హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మార్నింగ్ అయితే ఈరోజు ఫ్రైడే కదా, పూలు కనేసి వచ్చాను మేడపైకి. చూడండి, లిల్లీ చాలా బాగా పూసాయి, స్మెల్ అయితే సూపర్గా ఉన్నాయి. అలాగే మల్లెపూలు పెద్ద వచ్చాయండి, ఒక్క దగ్గర వచ్చాయి, 3 పూలు వచ్చాయండి. ఇంకా అమ్మవారికి ఇష్టం కదనేసి మల్లెపూలు కూడా తీసుకున్నాను.
విజయ్ నిర్మాణ ఫోటోను తీసి ఈ
సో పరమాన్నం అయితే చేసుకుంటున్నానండి.
అది మామూలు పెయింటింగ్ అనుకున్న విజయ్ అతనితో నాణ్యంగా ఫోటో దిగి పంపంచబోయాడు.
ఇంకా అమ్మవారికి అయితే పరమాన్నం అయితే చేశాను.
నీళ్ళతో అని తెలుసుకున్న విజయ్ తన అభిమానికి పిలిచి మరి అరే పెద్ద ఇలాంటి పనులు చేయకూడదు అని కొట్టడానికి చేతి ఊపాడు.
మణిదీప వర్ణ పూజ ఉంది కదనేసి రెడీ అవుతున్నాను.
ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది.
ఇంకా ముగ్గులు కూడా వేసుకున్నానండి, అమ్మవారి ముందు ముగ్గు వేసుకున్నాను.
విజయ్ తన కొత్త ఫోటోను కనిపించి ఫోటోను చూపించాడు. అది మామూలు పెయింటింగ్ అనుకున్న విజయ్ అతనితో నాణ్యంగా ఫోటో దిగి పంపంచబోయాడు.
ఇటువైపు వచ్చి పాదాలు అయితే వేసాను.
దానికి ఇంతలో ఆ ఫోటో అభిమాని తన రక్తంతో గీసిన పెయింటింగ్ అని తెలుసుకున్న విజయ్ తన అభిమానికి దగ్గరికి పిలిచి మరి అరే పెద్ద ఇలాంటి పనులు చేయకూడదు అని
ఇంకా మేడ పైన పువ్వులు తెచ్చాను కదా, అన్ని ఫొటోస్కును పువ్వులు అయితే పెట్టేశానండి. మందారం శ్రీమ్ అయితే రాసుకున్నాను ప్లేట్లో. ఈ ముగ్గు పైన అయితే ప్లేట్ పెడుతున్నాను. Manideepa Varna 32 పువ్వులతో అయితే ఇప్పుడు పూజ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇలా అమ్మవారి దగ్గరేమో కుంకుమతో పూజ చేసుకుంటున్నాను. ఇలా కుంకుమతో అయితే ఫస్ట్ పూజ చేసుకుంటున్నానండి. పూజ చేసుకొని తర్వాత వినాయకుడి దగ్గర ఒక 2 పూలు పెట్టేసి ఇంకా వినాయకుడి పూజ అయిపోయాక ఇంకా మణిదీప వర్ణ చదువుతాను. మా సంపింగ్ కూడా పోస్తున్నాయి కదా, సంపింగ్ కూడా తెచ్చాను, చాలా బాగున్నాయండి. స్మెల్ అయితే ఎదిరిపోతుంది, చాలా బాగున్నాయి సంపింగి, మేడపైన పోస్తున్నాయి. సో ఈ పువ్వులతో అయితే నేను మణిదీప వర్ణ చేసుకుంటున్నాను. అవి గన్నేరు పువ్వులు అనుకుంటున్నాను, ముద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి, గులాబీలా ఉన్నాయి ముద్దగా. వినాయకుడు అక్కడ ఉన్నారు కదండి, వినాయకుడి దగ్గర అయితే పువ్వులు వేసి పూజ చేసుకున్నాను. వినాయకుడికి చిన్న పీట పెట్టాను అక్కడ. ఇంకా మణిదీప వర్ణ పూజ అయితే చేసుకుంటున్నానండి. మహాశక్తి మణిదీప నివాసని ముల్లోకాలకు మూల ప్రకాశిని ఇలా ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పువ్వు, 32 పువ్వులండి. వేరేగా పీట అమర్చుకొని ఫోటో పెట్టేసి పూజ చేసుకోవచ్చు. కాకపోతే నాకు పూజా మందిరంలో అంటే అవుతుంది కదనేసి నేను ఇలా పూజ చేసుకుంటున్నాను. లేకపోతే వేరేగానే చేసుకోవచ్చు. సో నా పూజ అయితే ఇలాగ అయిపోయిందండి. Manideepa Varna పూజ. పువ్వులైతే చాలా బాగున్నాయండి. మంచి కలరు గులాబీలో ఉన్నాయి. గన్నేరు పువ్వులే ముద్దగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. నా పూజ అయితే అయిపోయిందండి. అమ్మవారి దగ్గర అయితే ఇలా పూజ చేసుకున్నాను. సమ్మర్ కదా, కొంచెం చేయలేకపోతున్నాను. సమ్మర్కి ఏ పూజ చేయాలన్నా ఫుల్గా చెమటలేకపోతున్నామండి అసలు. ఎప్పుడు చల్లగా అవుతుందో ఏంటో. ఇంకా వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా. అలాగే మా బాదం మిల్క్ అయితే చేస్తున్నాను. ఈ బాదం మిక్స్డ్ పౌడర్ ఉంటుంది కదా, అదైతే తెచ్చుకున్నాను. ఇంకా బాదం మిల్క్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఈ వేడికి చల్ల చల్లగా ఉండేటప్పుడు తాగాలనిపిస్తుంది. ఎంత వేడిగా ఉంది. ఆ పాలు వచ్చండి, జస్ట్ ఇటు నుంచి అటు తిరిగాను, ఏదో తీయడానికి వెళ్ళేసరికి పాలు పొంగిపోయాయి. సో ఎవరైనా చేసుకుంటే పాలు దగ్గర వచ్చి దగ్గరే ఉండాలండి. కొంచెం చిక్కబడుతున్నాయి కదా. ఇంకా నా బాదం మిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టాను, చల్లగా ఉంది. ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, ఏ పిస్తా వేసుకోవచ్చు. ఇంకా ఏ పప్పు అయినా వేసుకోవచ్చు, గంగేరు పప్పు తప్ప.